ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. అలాగే ఒక కప్పు నెయ్యి, అరకప్పు ఆయిల్ని తీసుకోండి. ఇలా రెండు మిక్స్ చేసి ముందుగా తీసి పెట్టుకున్న శనగపిండిలోకి కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకుంటూ కొంచెం జారు కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనం పాకంలో వేస్తే ఉండకట్టకుండా ఉంటుంది. ఇలా జారుగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి 2 కప్పులు పంచదార, అరకప్పు వాటర్ వేసి తీగ పాకం రానివ్వాలి. ప్యాన్ తీసుకునేటప్పుడు అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఆ మధ్యలో అప్పుడప్పుడు వేడిగా మరుగుతున్న ఆ నెయ్యిని దీంట్లోకి వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, నెయ్యి ఎప్పుడు మరుగుతూనే ఉండాలి. వేడి వేడిగా ఉన్న నెయ్యినే దీంట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ రావాలి. పాలు విరిగితే మనకి ఎలా తొలకలు తొలకలుగా పొడిగా వస్తుందో అలా వచ్చే వరకు కూడా మీరు కుక్ చేసుకొని ఆ తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత కట్